B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో జరుగుతున్న శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు ధ్వజ అవరోహణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. వందలాదిగా భక్తులు పాల్గొని ప్రసాదం స్వీకరించారు. అనంతరం ఆలయ పాలక మండలి సభ్యుల సమక్షంలో దేవాదాయ శాఖ అధికారులు హుండీ లెక్కించారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి రామకృష్ణ మాట్లాడుతూ, గత సంవత్సరం బ్రహ్మోత్సవాలకు అమావాస్య ఆదివారం రావడంతో భక్తులు ఎక్కువ శాతం రావడం జరిగిందని, ఈసారి అమావాస్య శుక్రవారం రావడం కారణంగా భక్తుల సంఖ్య చాలా వరకు తగ్గిందని, అందువల్ల గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం హుండీ ఆద్యం తగ్గిందని అన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆవుల వాసు టీం 150 మంది దగ్గరుండి పర్యవేక్షించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పాలక మండలి సభ్యులు, పెద్ద కాపులు, దేవాదాయ శాఖ అధికారులు, స్థానికులు పాల్గొన్నారు.
మహారాజాయ నమః. ఈశానః సర్వవిద్యానామీశ్వర.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థాన బ్రహ్మోత్సవంలో పోయిన నెల 26/6/2024 తేదీ నుండి 6/7/2024 తేదీ వరకు నవాహికంగా బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వివిధ డిపార్ట్మెంట్లు revenue, police, electricity, irrigation, health అందరు అధికారుల సహకారంతో సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం అయ్యేదానికి సహకరించిన స్థానిక నాయకులు, భక్తులు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రాబడి బాగా గణనీయంగా తగ్గింది. పోయిన సంవత్సరం 6,08,108 రూపాయలు చదివింపులు కావచ్చు, టికెట్ల అమ్మకం, హుండీలు, వివాహ రుసుములు ద్వారా 6,08,108 రూపాయలు వస్తే ఈ సంవత్సరం 4,90,173 రూపాయలు వచ్చింది. మొత్తం మీద 1,17,935 రూపాయలు ఆదాయం తగ్గింది. ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రత్యేకంగా తెప్పోత్సవం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆమె ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మోత్సవాలు విజయవంతం వేయడానికి మేడం గారు కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారు. మేడం గారికి మా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా ఆవుల వాసు వాళ్ళ యువకులు యువ సైన్యంగా ఏర్పడి 150 మంది వరకు ఆ సముద్రం దగ్గర సేవ చేశారు. వాళ్ళకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ బ్రహ్మోత్సవాలు మాకు సహకరించిన ప్రతి ఒక్కరు, బెజవాడ వంశీకృష్ణారెడ్డి కానీ, ఆవుల వాసు కానీ, శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఇంకా ఇతర నాయకులు పేరు పేరున అందరికీ, గ్రామ పెద్దలు కావచ్చు, గ్రామ పెద్ద కాపులు కావచ్చు, భక్తులు కావచ్చు, గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Yeah.